Hello guys, welcome back to my channel SwaThings. So ఈరోజు వీడియో ఏంటంటే నార్మల్ వ్లాగ్ అనమాట. యాక్చువల్గా నైట్ ట్వెల్వ్ అవుతుంది. చిన్నది ఆల్రెడీ పడుకుండింది, తను కొంచెం డిస్టర్బ్డ్ స్లీప్లో ఉంది. సో మీకు చూపిస్తాను. సో తను కొంచెం డిస్టర్బ్డ్ స్లీప్లో ఉందన్నమాట. ఇప్పటికీ మధ్యలో ఒక టూ త్రీ టైమ్స్ లేచింది ఆల్రెడీ అది. సో అదనమాట విషయం. సో పడుకున్నాకే ఎంత పనున్నా కూడా హ్యాపీగా చేసేసుకోవచ్చు, కొంచెం రిలాక్స్డ్గా చేసుకోవచ్చు. సో కొంచెం కిచెన్లో వర్క్ ఉంది and at the same time రేపు ఆఫీస్కి నేను చిన్నదాన్ని తీసుకొని వెళ్ళాలి. సో దానికోసం అని చెప్పేసి నైటే ప్రిపేర్ అవుతున్నాను, ఏమేమి తీసుకెళ్ళాలి, తనకి డే మొత్తం ఫుడ్ ఇవ్వాలి కదా. సో తన ఫుడ్ ప్యాకింగ్ ఎవ్రీథింగ్ ఇప్పుడు చేస్తా. సో that's it. నేను కిచెన్లో కొంచెం వర్క్ చేసి మళ్ళీ వస్తా. Until then bye. యాక్చువల్గా ఇవన్నీ కూడా క్లీన్ చేసేసా ఇప్పుడు, చిన్నదాని బౌల్ అండ్ ఎవ్రీథింగ్ అన్నీ క్లీన్ చేసా. యాక్చువల్గా దానికోసం అని చెప్పేసి మిల్లెట్స్ చేద్దాం అనుకున్నాను, కానీ వాటర్ మిలన్ జ్యూస్ ఇచ్చా ఈవినింగ్, దానికి అదే ఎక్కువైపోయింది, కొంచెం వామిటింగ్ చేసుకుంది. సో అందువల్ల సో నేను ఇంకేం ప్రిపేర్ చేయలేదు. సో ఇక్కడ వాటర్ మిలన్ కట్ చేసి దానికి ఇచ్చాను. ఇదంతా క్లియర్ చేసేసేయాలి. ఇదంతా క్లీన్ చేసేసి will meet. So guys, ఇక్కడ ఇదంతా క్లియర్ చేసేద్దాం ఇప్పుడు. సో because రేపు ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి మళ్ళీ డే అంతా కూడా బిజీ అయిపోతుంది. సో మార్నింగ్ లేవగానే ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసుకొని చిన్నదానికి ఇంకా ఫుడ్ ప్రిపేర్ చేసి తినిపించేసి ఇంకా వెళ్ళిపోవడమే. సో నైటే మనం అన్నీ క్లియర్ చేసుకుంటే it's best కదా. సో ఇక్కడ ఉన్నాయి అన్నీ కూడా క్లీన్ చేసేస్తాను. ఆల్రెడీ యూటెన్సిల్స్ అయితే కడిగి పెట్టేసా. సో దాన్ని సెట్ చేసేద్దాం ఇంక ఇక్కడ. So let's see. So నేను దీన్ని టైం ల్యాప్స్లో పెడతాను, సో that మీరు కూడా ఫాస్ట్ ఫార్వర్డ్లో చూసేసేయండి. So yeah, done with the cleaning. Cleaning అయితే అయిపోయింది. అయితే రేపు ఆఫీస్కి వెళ్ళాలని చెప్పాను కదా, సో రోల్డ్ ఓట్స్ అన్నీ కూడా ఇట్లా గ్రైండ్ చేసి పెట్టాను. Because dinner టైంలో మనము దీనికి క్యారెట్, యాపిల్ ఆర్ ఇంకా బనానా యాడ్ చేసి పిల్లలకి ఇవ్వచ్చు, బ్రేక్ఫాస్ట్ టైంలో కూడా ఇవ్వచ్చు. సో ఇది మిక్సీ పట్టేసా. సో దీంట్లో ఆ పౌడర్ని వేసేసి ఇంకా రేపు క్యారీ చేయాలి. అండ్ ఇంకొకటి cereals from Slurrp Farm. Ninth month baby food అనే వీడియోలో నేను దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. సో మీకు దాంట్లో ఉంటుంది. మిల్లెట్ అండ్ ఓట్ ఇన్స్టెంట్గా మనము క్యారీ చేయవచ్చు. అండ్ వర్కింగ్ ఎంప్లాయీస్కి అయితే ఇంకా చాలా చాలా best ready to eat cereal అనమాట ఇవి. సో ఇదొకటి క్యారీ చేస్తున్నాను నేను. అండ్ వన్ మోర్ థింగ్ ఇంకొకటి చూపిస్తా. ఇదేంటంటే నట్ కుకీస్, చాలా చాలా ఎమ్మీగా ఉన్నాయి. నిన్నే తీసుకున్నాను యాక్చువల్గా, చాలా బాగున్నాయి. సో చాలా చాలా ఎమ్మీగా ఉంది ఇదైతే టేస్ట్. ట్రై చేయండి మీరు కూడా. So that's it. So ఈ పౌడర్ దీంట్లో వేసేద్దాము, క్యారీ చేయవచ్చు రేపు ఈజీగా, ఇంత పెద్ద బాక్స్ ఎందుకు అని చెప్పేసి. సో దీంట్లో వేసేద్దాం. So it fitted very well. So ఈజీగా క్యారీ చేయవచ్చు అనమాట. That's it. And next ఈ ప్యాక్ ఒకటి తీసుకెళ్తే సరిపోతుంది. So this is the scoop, రెండింటికి యూజ్ అవుతుంది. సో గైస్, నేను మమ్మా ఎర్త్ ఉబ్టాన్ ఫేస్ వాష్ అయితే యూజ్ చేస్తున్నాను. సో ఎవ్రీడే దీంతోనే ఫేస్ వాష్ చేస్తా. సో ఫేస్ వాష్ చేసుకొని will back. So done with the face wash. And then next coming to Mamaearth skin correct face serum అనమాట. సో ఇది అప్లై చేద్దాం.
ఏమైనా డిఫరెన్స్ కనిపిస్తుందా? సో నేనైతే ఇవి యూస్ చేశాక చాలా చాలా డిఫరెన్స్ చూసా. కొన్ని యాక్నీ స్పాట్స్ కానీ అవన్నీ నాకైతే బాగా పడింది. సో దీని గురించి నేను రివ్యూ కూడా చేస్తాను మమాఎర్త్ స్కిన్ కేర్ ప్రోడక్ట్స్ గురించి. ఆల్రెడీ అన్బాక్సింగ్ వీడియో చేశాను, చూడని వాళ్ళు ఉంటే please go and check it out. నేను లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను. సో అదనమాట. బ్యాక్ ప్యాక్స్ అయితే రెడీ పెట్టేశాను. This and this, ఇది రేపు తీసుకెళ్ళాలి. And that's so guys, face wash కూడా అయిపోయింది. సో then ఇప్పుడు అరౌండ్ ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ అవుతుంది టైమ్. ఇంకా నేను పడుకుండాలి. అండ్ మార్నింగ్ ఇదే వీడియోని కంటిన్యూ చేద్దాము. Until then bye.
Good morning. So around six అవుతుంది. ఇంకా నిద్ర లేచేసాను. యాక్చువల్గా నైట్ అలారం పెట్టుకున్నాను. సో నిద్ర లేచిన వెంటనే ఇంకా కాసేపు ముందు అలా నిల్చొని చూస్తూ ఉంటాను అనమాట.
ఆగి ఆగి సాగే మేఘమేదో నన్ను తాకినా ఒక్కసారి, నీల వేడి కాళ్ళ నింగిలాకి చేరనా.
సో ఇంకా రెడీ అయిపోయి నాన్నమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరిపోయాము.
ఓ నిన్నలేని ఆశలు.
వరేణ్య చూసారా అది ఎంత ఎంజాయ్ చేస్తుందో, డ్యాన్స్ చేస్తుంది. ఈ మధ్య ప్రతి మ్యూజిక్కి డ్యాన్స్ చేస్తుంది, అది ఇప్పటి నుంచే డ్యాన్స్ చేస్తుంది. It's okay. ఇంకా నాన్నమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోదాం. నానమ్మ దగ్గరకు వచ్చేసా. అయితే ఆకుకూరలు తీసుకొని వచ్చా వచ్చే అప్పుడు. సో అవన్నీ కూడా తెంపుతుంది కర్రీ చేద్దామని చెప్పి. So she like so much ఆకుకూరలు అంటే తను ఇష్టంగా తింటుందని చెప్పేసి తీసుకొచ్చాను. మధ్యలో వరేణ్య చాలా అల్లరి చేస్తుంది. అయితే మీకు ప్రీవియస్ వీడియోలో తాతయ్య హ్యాండ్ రైటింగ్ చూపిస్తాను అన్నాను కదా, సో ఇదే తాతయ్య హ్యాండ్ రైటింగ్. చాలా చాలా బాగుంటుంది. సేమ్ ఎగ్జాక్ట్గా డాడీది కూడా అలాగే ఉంటుంది. డాడీ హ్యాండ్ రైటింగ్ కూడా చూపిస్తాను, ఎంత బాగుందో కదా. నచ్చితే కమెంట్లో చెప్పండి ఎలా ఉందో. అండ్ నానమ్మ కర్రీ చేసేస్తుంది, ఇందాక తెంపింది కదా తోటకూర, అది అంతా కూడా ఇప్పుడు కర్రీ చేసేస్తుంది అనమాట. అండ్ నా కోసం తాతయ్య కోసం దోశలు చేస్తుంది. దోశలు కాదు అట్లు. యాక్చువల్గా ఇది నానమ్మ బియ్యము ప్లస్ మినపపప్పు రెండు కలిపి పట్టిస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. ఉత్త ఓన్లీ బియ్యం పిండితోనే కాకుండా ఇలా ట్రై చేస్తే బాగుంటుంది. సో మా కోసం అయితే అలా అట్లు చేసేసింది. అండ్ ఈవినింగ్ ఇది సడన్గా ఎంత గాలి వచ్చిందో అసలు. వెదర్ అయితే అమేజింగ్ ఉంది అసలు. ఇంటి ముందు అన్ని చెట్లు కదా, సో మీకు ఆల్రెడీ చూపించాను మ్యాంగో చెట్టు అదంతా కూడా. సో ఈ చెట్లన్నీ నిజంగా ఇంటి ముందు చెట్లే అందం అసలు. ఎంత బాగుండిందో వెదర్. నానమ్మతో ఇలా ఆయిల్ మసాజ్ చేయించుకోక చాలా అంటే చాలా డేస్ అవుతుంది. సో ఇంకా నానమ్మ అన్నది ఆయిల్ పెడతాను తెచ్చుకోవే అని చెప్పేసి, సో నేనైతే ఇంకా ఆయిల్ తెచ్చేసుకొని పెట్టించుకుంటున్నాను. అసలు ఎంత రిలాక్సింగ్గా ఉంటుందో నానమ్మ పెడితే. ఎప్పుడు అయినా మోస్ట్లీ I prefer నానమ్మ పెడితేనే. చిన్నప్పుడైతే మొత్తం నానమ్మ దగ్గరే ఇంకా. సో అదన్నమాట విషయము. అండ్ ఫైనల్గా వర్షం పడింది, చాలా గాలి గాలి వీచిన వెంటనే ఇంకా వర్షం చాలా చాలా పడిందనమాట. సో వెదర్ అంతా కూల్ అయిపోయింది. అండ్ వర్షం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా పడింది అంతే. ఇంకా ఆయిల్ పెట్టేశాక నా హెయిర్ చూడండి ఎలా ఉందో. సో ఇంటి ముందు నానమ్మ అలా నిల్చొని చూస్తూ ఉంటుందన్నమాట. ఈవినింగ్ టైం అలా ఇక్కడ ఒక వాకింగ్ చేస్తూ ఉంటుంది రౌండ్గా. And that's it for the video guys. నేనైతే చాలా చాలా టయర్డ్ అయిపోయాను. And thank you so much for watching this video and please do subscribe my channel and keep supporting me. ఇలానే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. Until then, bye.